జీరో అనుకోవాలండి, జీరో. సో అటువంటి సారా మిషన్లు, అక్రమ సారా మిషన్లు నిర్మల్లో 2, ఆదిలాబాద్ 1. ఈ రోజు పత్రికల్లో బంధించుకునే ఆ పత్రికలు నా దగ్గర లేవనుకోండి, is the fact. 88 December 20 Ramarao గారు ఆదిలాబాద్ టూర్ కంటే ముందు 13 నాడు ఇంటర్వ్యూ ఇవ్వలేదు. మీరు వచ్చే లోపల ఈ అక్రమ సారా మిషన్ నిర్మల్ 2, తర్వాత సిర్పూర్ కాగజ్నగర్, ఈ 3 గిట్ట మీరు చేయకపోతే హైదరాబాద్ నుంచి పత్రికా విలేకరులను, ప్రతిపక్ష నాయకులను తీసుకెళ్లి ఆ సారా మిషన్లు పబ్లిక్ ద్వారా ఏదైతే ఊడబీకి వచ్చి మీ సాగర్ టాకీస్ గేట్ ముందు, సాగర్ టాకీస్ అంటే ఆవిడ ఇంట్లో ఉండేవారు రామారావు గారు. రోడ్ నెంబర్ 13 కాదు, 13 ఏమో 94, బట్ 83 to 88 habits తన సొంత ఇంట్లో ఉండేవారు. దాని ముంగట సాగర్ టాకీస్ ఉండేది. ఇది హ్యాబిట్స్ సాగర్ టాకీస్ గేట్ల ముందు వేస్తా అంటే 18కి ఆయన ఇన్స్ట్రక్షన్ ఇచ్చేశాడు. 18 నాడు అక్కడ సారా మిషన్లు సీజ్ చేసేసాడు. ZP chairman elected by direct 87లో entire public వేయాలని జడ్పీ సిస్టమ్, జిల్లా అందరూ ఓట్లేయాలి. అట్లా 21 జిల్లాల్లో జడ్పీ చైర్మన్ సిస్టమ్ వచ్చింది, సమితి బై మండల వ్యవస్థ వచ్చింది. సో నేను అడుగుతున్నాను, డిస్టిలరీలు మా హయాంలో ఒకటి బలే, ఎస్ 100% కరెక్ట్. డిస్టిలరీ ఇవ్వడం తప్పు కాదు, కానీ డిస్టిలరీని క్యాప్చర్ చేసుకొని మీరు ఏ బ్రాండ్లు అయితే దేశమంతా ఉంటాయో అన్ని రాష్ట్రాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత, మ్యాక్డోల్ అనుకోండి, ఓల్డ్ టవర్ అనుకోండి, మ్యాన్షన్ హౌస్ అనుకోండి, పీటర్ స్కాట్ అనుకోండి, తర్వాత ఏదైతుందో లోకల్ బ్రాండ్ అంటే ఇప్పుడు భూమి భూమి గిమ్ములు పెట్టింది కదా, మా దగ్గర కూడా లోకల్గా ఉంటాయి. ప్రెసిడెంట్, లంబాడి. మేము 80లో హోల్సేల్ చేసినప్పుడు మాకు 3 రూపాయలకు వస్తుండే క్వార్టర్, దాన్ని మేము 6 రూపాయలకి ఇచ్చేవాళ్ళం రిటైల్ షాపులు. వాళ్ళ మీద 11 రూపాయలకు అమ్మేవాళ్ళు. ఈ రోజు ఇప్పుడు 99 ప్రభుత్వం ఉంటుంది, 105, మొన్నటి వరకు 235. సో ఈ లోకల్ ఆల్కహాల్ గవర్నమెంట్ అలాట్ చేస్తుంది. దానికి ఏదైతుందో ఆ స్పిరిట్ లో కొంత మెడిసిన్ టైప్ వేస్తారు, దానికి ఓ లేబుల్ పెట్టుకుంటారు, అదేదైతుందో చీప్ లిక్కర్ అంటారు. చీప్ లిక్కర్ 230. ఇప్పుడు అంతకుముందు గవర్నమెంట్ రాకముందు తెలుగుదేశం ప్రభుత్వంలో 90 ఉంది, ఇప్పుడు 97 105 అయింది, అంటే ఒక 130. తో ఇది భారతదేశ చరిత్రలో మేము ఒక మెమో తీసుకోవాలంటే అంటే 69, 70 ఖచ్చితంగా స్టేట్ బ్యాంక్ లో చాలాలు కట్టాలి. ఈ రోజు టీ కొట్టుకుపోతే 10 రూపాయలకు డిజిటల్ ఏది గూగుల్ పేనా ఫోన్ పే అంటున్నాం. 10 రూపాయలు ఒక సిగరెట్ తీసుకుంటే చేస్తున్నాం. ఎందుకు క్యాష్ చేసినావు, కారణం ఏంటి అంటే నీకు డిజిటల్ పేమెంట్ లో ఇస్తే నష్టం ఏమొచ్చింది, క్యాష్ పేమెంట్ చేయడానికి కారణం ఏంటి, దాని మీద ఏమైనా డిస్కస్ జరిగిందా? అది ప్రజలకు వివరంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారా, అంబటి రాంబాబు చెప్తారా, సారా మామూలు బ్రాండీ షాపులు చేసిన బొత్స సత్యనారాయణ గారు నాగేశ్వరరావు చెప్తారా? ఎక్కడ వేదిక పెట్టారు?
నేను వాళ్ళతో కలిసి పనిచేసిన వాడిని, పౌరుణ్ణి. ఇది అన్యాయం జరిగిందనేది నేను చెప్పడానికి ఈ రోజు ఇక్కడికి వచ్చినాక పేపర్లు చూసిన, మా దగ్గర రావడం లేదు సార్. ఒరిజినల్గా ఏదైతుందో ఒక లిక్కర్ మ్యాక్డల్ విసుకుంది అనుకోండి, కేస్ అంటే 12 ఫుల్ బాటిల్ ఉంటే కేసు అంటారు, 600 రూపాయలు. ఎక్కడ మెక్డోవెల్ తెలంగాణలో ఇచ్చినా, కేరళలో ఇచ్చినా, కర్ణాటకలో ఇచ్చినా, తమిళనాడు ఇచ్చినా, మహారాష్ట్ర ఇచ్చినా, ఇక్కడ ఎంత 1300. ఈ 700 డైరెక్ట్ గా ప్రభుత్వం పర్చేజ్ చేస్తుంది, ప్రభుత్వం పే చేస్తుంది, హోల్సేల్ ప్రభుత్వం కనుక, రిటైల్ కూడా ప్రభుత్వమే. ఈ 700 మళ్ళీ డైరెక్ట్ క్యాష్ డ్రా చేసేది అవుతుందో ఇతనికి వస్తుంది కిక్ బ్యాక్. నిన్న ప్రముఖంగా ఏదైతుందో ఆంధ్రజ్యోతిలో అండ్ ఈనాడులో ఏదైతుందో ప్రముఖంగా వచ్చింది. అది కంపెనీస్, ఏ కంపెనీస్ ఈ విధంగా ఏదైతుందో అంటే దాదాపు ఒక కేసు మీద ఫుల్ బాటిల్స్ అయితే 12, హాఫ్ అయితే 24, క్వార్టర్ అయితే 48. కేసు అంటారు దాన్ని. కేసు ఒక బాటిల్ వస్తాయి. ఫుల్ బాటిల్కి ఏదైతుందో 700 ఉంటే హాఫ్ బాటిల్కి ఏదైతుందో ఈ label charge and bottle charge ఉంటుంది కదా, 15-20 రూపాయలు ఎక్కువ ఉంటుంది. క్వార్టర్కి ఏదైతుందో ఒక 30 రూపాయలు ఉంటుంది. 700 ఉంటే 720, 750 అవుతుంది. ఈ విధంగా ఏదైతుందో కిక్ బ్యాక్స్. ఈ రోజు కొన్ని పత్రికల్లో కథనాలు చూసినప్పుడు 3,200 కోట్ల రూపాయలే కిక్ బ్యాక్ అనేది స్టోరీ వస్తున్నది. లీకులు 1,99,000 కోట్లు అంటే దాదాపు 1,00,000 కోట్లు క్యాష్ బిజినెస్ అయింది టోటల్ 4.5 ఇయర్స్. ఎందుకు క్యాష్ బిజినెస్ అయింది? 94-95% క్యాష్ బిజినెస్ అయింది. ఎందుకు క్యాష్ అయింది? ఈ రోజు ఎక్సైజ్ యాక్షన్ ఎందుకంటే పూర్వం 20 ఏళ్ల కిందనే క్యాష్ తీసుకోమనే కావాలి కాదు, డీడీ చేయాలి, డీడీ తయారు చేయాలి. ఈ రోజు పోలీస్ ఏదైనా ఛాలెంజ్ చేసింది అనుకోండి, 20 రూపాయలు 30 రూపాయలు క్యాష్. ఇంతకుముందు రిసిప్ట్ ఉంటుండే, ఇప్పుడు రిసిప్ట్ లేదు. రిసిప్ట్ పోయి ఏదైతుందో ఇదే ఫోన్ పేనా గూగుల్ పేనా చేయాలి. ఇటువంటి పరిస్థితిలో మీరు క్యాష్ను ట్రాన్సాక్షన్ ఎందుకు చేసారు? ఇది వివరణ ఇవ్వవలసిన ప్రజలకు అవసరం ఉంది. దానివల్ల మీకు డిజిటల్ పేమెంట్ వల్ల ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ ఏమి అభ్యంతరము, ఏమైనా నష్టం వస్తుందా, క్యాష్ వల్ల ఏం వెసులుబాటు అవుతుంది, ఇది చెప్పవలసిన అవసరం ఉంది. ఖచ్చితంగా దీంట్లో క్లారిటీగా బంగారం డొల్ల కంపెనీ వరకు ఏదైతుందో సిమెంట్ కంపెనీ పెట్టినప్పుడు ఇండియా సిమెంట్, దాల్మియా, మెట్రిక్ ప్రసాద్, ఇంకా పలువురు ఏదైతుందో పెట్టుబడులు పెట్టారు. పెట్టినాక ఏమైంది, ఒక కంపెనీ ఫ్రెంచ్ కంపెనీకి అమ్మాడు 51%, 49 ఆయన మేనేజ్మెంట్ వీళ్ళది. ఏం చేశాడు, ఇండియా సిమెంట్ 110 కోట్లు పెట్టిండు. ఆయనకు వచ్చింది ఎంత, 200. 200 కోట్లు వైట్ ఏదైతుందో ఆయనకు వచ్చింది. బట్ ఆ 200 కోట్లు మళ్ళా ఏదైతుందో క్యాష్ గా రిటర్న్ తీసుకున్నాడు ఇండియా సిమెంట్ కానీ దాల్మియా కానీ. అదే సేమ్ పద్ధతిలో ఏ విధంగా అయితే సిమెంట్ కంపెనీలో కానీ సాక్షిలో కానీ పెట్టుబడులు ఎలాగైతే వచ్చినాయో ఇదే సిస్టమ్ ఏదైతుందో ఈ లిక్కర్ పాలసీలో కూడా సేమ్ అడాప్ట్ చేయడం జరిగింది. నేను అడుగుతున్నాను, సజ్జల శ్రీధర్ రెడ్డి గారు ఎస్పీవై రెడ్డి గారి అల్లుడు బిడ్డనిచ్చింది, అది మీరు టేక్ ఓవర్ చేసి మీరు ఏదైతుందో బ్రాండ్ చేసిందా వాస్తవా కదా? ఈ రోజు పాలసీ డిసిషన్ అనేది ప్రభుత్వం అయితే సబ్ కమిటీ, అధికారులు, ఎక్సైజ్ అధికారులు. విజయసాయి రెడ్డి గారి ఇంట్లో హైదరాబాద్ కూర్చుని డిస్కషన్ జరిగిందని ఆయన ఓపెన్ చెప్పాడు. ఇక్కడ ఒకసారి జరిగింది, తర్వాత నేను దాని గురించి పట్టించుకోలేదు. ఇప్పుడు కొంతే చెప్పాను, రాబోయే రోజుల్లో మొత్తం బట్టలు ఎక్కడికక్కడికి ఇస్తా అని చెప్పాడు. కర్త కర్మ ఎవ్రీథింగ్ రాజ్ కసిరెడ్డి అని చెప్పాడు. ఈ రోజు రన్ చేసింది రాజ్ కసిరెడ్డి. కరెక్ట్ గా టెలిఫోన్ దొరికాయి, కన్వర్జేషన్ దొరికింది. డోలా కంపెనీలకు ఏదైతుందో బంగారం ఏదైతుందో డిస్టిలరీ కంపెనీలు బంగారం కొని బంగారం ఎట్లా చేసిండ్రు, ఇవన్నీ బయటకు వచ్చాయి. ఖచ్చితంగా దీంట్లో ఏదైతుందో దొరికిపోయారు. కాకుండా మీ పార్టీ పక్షాన్ని మీరు ఈరోజు డిస్టిలరీలు ఇవ్వలేదు, డిస్టిలరీ ఇచ్చే అవసరం లేదు, డిస్టిలరీ కంట్రోల్ మీరు పెట్టుకున్నారు. ఈ రోజు McDowell whisky entire south Kerala, Karnataka, Andhra, Telangana and Tamil Nadu Magunta Subbirami Reddy గారి నుంచి మొదలుకొని ఇప్పుడు వాళ్ళ కుటుంబమే నడుపుతున్నది. ఆ బ్రాండ్ 3.5 సంవత్సరాలు మ్యాక్డోవెల్ విస్కీ అనేది మీరందరూ సాక్షి సార్. ప్రిన్స్ కార్డ్ దొరికిందా? మ్యాక్డోవెల్ విస్కీ దొరికిందా? మ్యాన్సన్ దొరికిందా? టీషర్ట్ దొరికిందా? అన్ని ఎక్కడో బ్రాండ్ పెట్టేది అవుతుందో, అడ్డగోలు రేట్లు వేసేది అవుతుందో, డిస్టిలరీలు కంట్రోల్ చేసుకున్నావు, కొన్ని నువ్వే రన్ చేసినావు. ఈ రోజు శరత్ చంద్ర రెడ్డి అఫీషియల్ గా 110 కోట్లు అఫీషియల్ గా వైట్ మనీ ఇచ్చాడు. దాంట్లో సజ్జల గారికి 45, కో అదాని అనే ఆయనకి ఏదైతుందో 55, 110. ఆ 45లో ఒక రాజకీయ నాయకుడికి 5 లక్షలు, 5 కోట్లు క్యాష్ గా, 5 కోట్లు క్యాష్ గా, 3 కోట్లు వైట్ ట్రాన్స్ఫర్ చేసింది. అంటే ఆయనకు లోన్ ఇప్పించినందుకు 8 కోట్లు ఏదైతుందో ఆయన ఎందుకు తీసుకున్నారు? వాళ్ళు వర్కింగ్ క్యాపిటల్ రన్ చేయాలి కదా సార్ డిస్టిలరీ. అది సిక్కుండే నంద్యాలలో ఎస్పీ రెడ్డి అని ఎంపీ గారు ఉంది, వారిది ఏదైతుందో ఆ డిస్టిలరీ. ఈ విధంగా ఏదైతుందో ఖచ్చితంగా దీంట్లో 3200 కోట్లు కాదు, పూర్తి అయిపోయినాక మీరు మళ్ళీ నేను వస్తాను వారం 10 రోజులకు, ఇవన్నీ వచ్చినాక కొన్ని 25-30 వేల కోట్లు అంటే ఒకటేమో మోర్ దెన్ 600 నుంచి 1300 అంటే 700 క్యాష్, మళ్ళీ ఈ 600కి ఎవరైతే సప్లై ఇస్తుందో దాంట్లో పర్సంటేజ్. సో ఈ విధంగా ఏదైతుందో ప్రజల ఈ రోజు నేను షాపులు తక్కువ చేసిన అంటున్నాను. ఏం చెప్పారు మీరు ఎన్నికల్లో? విడతల వారీగా మేమేతుందో వచ్చే ఎన్నికల్లో సంపూర్ణ మద్య నిషేధంతో ఎన్నికలు పోతారు. అటువంటిది 30,000 కోట్లు టర్న్ ఓవర్ ఎంత అవుతుంది 5 ఏళ్లలో ఇన్కమ్ చూపి రాబోయే రోజుల్లో ఈ డబ్బులతో మేము పే చేస్తామని only excise breweries corporation excise department తరఫున 30,000 కోట్లు అప్పు తీసుకున్నారు.
మరి నువ్వు చెప్పింది సంపూర్ణ మద్య నిషేధం, రేట్లు హై చేసిన అంటే మధ్య ధర ఉంది. ఏం చేసినావు? హై చేసినావు, మొత్తం చీప్ లిక్కర్ కదా. 100 రూపాయలు 230. సాయంత్రం 8 అయిందంటే 9 గంటలకే బంద్. అప్పుడు ఏదైతుంది, ఈ స్టాక్ ఖతం అయిపోయింది. 330, 330 అదే బ్రాండ్ చేంజ్ సేమ్ అదే. సో ఈ విధంగా పబ్లిక్ లూట్ చేసిండు. ఇప్పటికైనా ప్రజల ముందుకు క్లారిటీ సూటిగా జవాబు చెప్పాలి. ఎందుకు క్యాష్ వ్యాపారం చేసినావు? ప్రభుత్వమే హోల్సేల్, ప్రభుత్వమే రిటైల్, క్యాష్ చేయవలసిన అవసరం ఏంది? డిజిటల్ అంటే ఈ ఫోన్ పేనా గూగుల్ పే ద్వారా నష్టం ఉందా? క్యాష్ వల్ల ఏం లాభం వచ్చింది ప్రభుత్వానికి? ప్రజా ప్రయోజనాలకు ఏం లాభం జరిగింది? Very clarity. మీరు లేకపోతే మీ అంబటి రాంబాబు స్పోక్స్ మ్యాన్, లేకపోతే సకల మంత్రి, శాఖల మంత్రి ఉన్నాడు కదా సజ్జల, లేదా సారా వ్యాపారం చేసే రైడింగ్ పార్టీ ఒక గన్మ్యాన్ రౌడీయిజం చేసిన బొత్స సత్యనారాయణ గారు, నాగేశ్వరరావు గారు, యాదవ్ గారు ఏదైతుందో మంత్రి చేశాడు, ఆయన కూడా సారా మామూలు బ్రాండ్ షాపులు చేశాడు వెస్ట్ గోదావరి, వైజాగ్, హైదరాబాద్. కమాన్ చెప్పండి, డిస్టిలరీకి సంబంధం ఎక్కడ మంత్రులు సంతకాలు పెట్టారు, ముఖ్యమంత్రి సంతకం పెట్టాడు, పాలసీ డిసైడ్ చేసేది ప్రభుత్వము, దాన్ని రన్ చేసే అధికారులు, ఏ జీవో వచ్చినా అధికారులతో వస్తుంది, ఎనీ డిపార్ట్మెంట్, ఎక్సైజ్ కాదు. కనుక ఏదైతుందో దీనికి ఈ ఆంధ్ర ప్రజలే కాదు ప్రపంచంలో ఉన్న తెలుగు వారందరికీ నువ్వు సత్యహరిశ్చంద్రునివా ఏంటి, నీ మీద కేసులు బనాయిస్తారా, దీనికి జవాబు చెప్పవలసిన అవసరం ఉంది. ఒక ఎక్సైజ్ కాంట్రాక్ట్ చేసిన వారిగా, దీని గురించి తెలిసిన వారిగా ప్రజలకు ఏదైతుందో నేను ఆల్రెడీ కొన్ని వీడియోలు చేశాను, మళ్ళీ ఏదైతే ఎన్నికల ముందు చేశాను, ఎన్నికల ముందు ఇంటర్వ్యూ చేశాను, బాటల్లో ఫోటోలు తీశాను, షాపులో పోయాను, అవన్నీ కూడా నేను రిలీజ్ చేశాను. ఇప్పుడు డిలీట్ అయినాయి అనుకోండి. బట్ నిన్న వచ్చిన ప్రకారము క్లారిటీ ఈనాడులో అయితే టేబుల్ వచ్చింది, ఏ లిక్కర్కు ఎంత, ఒరిజినల్ కేసు ఎంత, ఈ డూప్లికేట్ కేసు దానికంటే నాసి రకం ఉంటుంది, but double kick back, cash kick back same. ఎలాగైతే సిమెంట్ కంపెనీలో పెట్టుబడులు పెట్టి వాళ్ళకు అమ్మిన తర్వాత లాభాలు 110 పెడితే 100, 90 పెడితే 80, దాల్మియా కానీ తర్వాత అది ఇంకో వాళ్ళు మెట్రిక్ ప్రసాద్ గారిని ఇచ్చి మళ్ళీ క్యాష్ తీసుకున్నట్టుగానే సేమ్ ఇదే పద్ధతిలో లిక్కర్లో చేశారు. దీంట్లో ఆ కేసుల్లో ఎక్కడా ఎస్టాబ్లిష్ కాలే ముఖ్యమంత్రి మీద కానీ మంత్రుల మీద ఒత్తిడి చేసినట్టుగా. అది మంత్రివర్గం చేసింది, అధికారులు చేశారు, వాళ్ళకే శిక్ష పడినప్పుడు రాజశేఖర రెడ్డి అనేవాడు లేడు. సో దాంట్లో నేను అనుకుంటున్నా ఆ కేసులో ఆయనకు శిక్ష పడది. IT raid అయితే ఈ సూట్ కేసు కంపెనీలో కానీ ఏదైతే అక్రమం మనీ దొరికితే ఫైన్ వేసి ఏదైతుందో డిక్లేర్ చేస్తారో దాంట్లో ఉంటుంది. దీంట్లో ఎవరు అతన్ని తప్పించలేరు. క్లారిటీగా అన్ని సాక్ష్యాలు, ఎవ్రీథింగ్, ట్రాన్సాక్షన్, బంగారం ఎడికి పోయింది, డబ్బులు ఎడికి పోయినాయి.